ఓం శ్రీ విశ్వగాయత్రీదేవ్యే నమః. ముందుగా ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రేక్షక మహనీయులందరికీ నా హృదయపూర్వక స్వాగతం. అండాండమ్మును పిండాండమ్మును బ్రహ్మాండంబుగా నడిపితివి. సర్వము నీవై పెంచిన తల్లికి, సర్వము నీవై పెంచిన తల్లికి సృష్టి రహస్యంబున చూపితివి. శోకము తీసి శాంతమునిచ్చి, శోకము తీసి శాంతమునిచ్చి పయనించితివామము బ్రోచుటకై. నీ విశ్వరూపంబు, నీ విశ్వరూపంబు దర్శింపధన్యంబు. చూచినా మాత్రమున, చూచినా మాత్రమున పుణ్యంబునే పొందు. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూప నమస్తే నమస్తే. మురిపెంగ పెంచిన నీ తల్లిదండ్రులకు పుత్రానందమే బేషుగ్గ ఇచ్చితివి, పుత్రానందమే బేషుగ్గ ఇచ్చితివి. జన్మ జన్మల కర్మ భవబంధములను త్రెంచి, జన్మ జన్మల కర్మ భవబంధములను త్రెంచి మోక్షంబునే ఇచ్చితివి. ఎవరు ఊహించిరి బాలబ్రహ్మ దివ్యస్వరూపంబు, ఎవరు ఊహించిరి బాలబ్రహ్మ దివ్యస్వరూపంబు. స్నేహించి నీ బాల్యంబు, స్నేహించి నీ బాల్యంబు సేవించిన వారు ధన్యులు. నిన్ను దర్శించ అత్రిముని పొందను బ్రహ్మానందము. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూప నమస్తే నమస్తే. కలికాల ఘోరంబు భూమాత విలపించు, కలికాల ఘోరంబు భూమాత విలపించు. కాంక్షించి దైవంబు పసిబిడ్డల క్షేమంబు, కాంక్షించి దైవంబు పసిబిడ్డల క్షేమంబు. భూమిపై జన్మింప దేవతలను శాసించి తను అవతరించను సాకార రూపుడై బ్రహ్మేంద్ర స్వామి అయి. మనుషుల మనసున కలిమాయ చేరగా, మనుషుల మనసున కలిమాయ చేరగా Kaliyugambuna జరుగు ఘోరంబులే తెలిపితివి. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూప నమస్తే నమస్తే.